Hi friends, welcome back Suma TV kitchen. ఉన్నట్టుండి స్వీట్ తినాలనిపిస్తుందా? అయితే ఒక్కసారి CarmalaiHalwa చేసుకొని ట్రై చేయండి అండ్ తినండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఫ్రైడ్ రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ, ఇది సూజీ రవ్వ అని కూడా అంటారు. సో పావు లీటర్ మిల్క్ అనేది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ రవ్వని ఈ మిల్క్లో వేసేసి కొద్దిసేపు మిక్స్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని షుగర్ అనేది క్యారమెల్ అవ్వాలి. షుగర్ వేసుకొని క్యారమెల్ చేసుకోవాలి. ఈ క్యారమెల్ అవుతున్న షుగర్లో నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి హోమ్ మేడ్ నెయ్యి ఇప్పుడే కరగబెట్టాను. సో దాన్నే నేను వేసుకున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా మంచిగా క్యారమెల్ అవ్వాలి షుగర్ అనేది. ఇంకా రవ్వ మిల్క్ మిశ్రమం అనేది ఇందులో వేసుకోవాలి. క్యారమెల్ చేసుకున్న షుగర్లో వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలా వేసేసి మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. సో కలుపుతూ ఉండాలి. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలా చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. అండ్ ఇందులోనే మరి కొద్దిగా నెయ్యి అనేది వేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. అండ్ ఇందులోనే ఇలాచి పొడి, ఇలాచి దంచి వేసుకున్నాను. అండ్ కొద్దిగా కాజు అండ్ బాదం. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇంకొక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారుగా ఫ్రెండ్స్, మన CarmalaiHalwa రెడీ అయిపోయింది. 1 మినిట్లో చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.